హలో, నేను మిస్ రావు. ఇక్కడ మనకి DRDO మాజీ చైర్మన్ డాక్టర్ సతీష్ రెడ్డి గారు కనిపిస్తున్నారు. పక్కన చంద్రబాబు నాయుడు గారు. సతీష్ రెడ్డి గారిని ఇటీవలనే Andhra Pradesh space technology and defence సంబంధించినటువంటి సలహాదారుగా ఆయన నియమించుకుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సో చంద్రబాబు నాయుడు గారు ఎవరినైనా సలహాదారుగా నియమించారని అంటే ఒక లక్ష్యం ఉంటుంది. ఆ లక్ష్యం ఏంటి అనేది తాజాగా ఆయన సూచాయిగా ప్రకటించారు. ఏంటంటే డిఫెన్స్ అండ్ ఏరోస్పేస్ 4.0 అనేటువంటి ప్రాజెక్ట్ని లాంచ్ చేయాలి, దానికి 1,00,000 కోట్లు పెట్టుబడులు సేకరించాలి అనేది ఆయన లక్ష్యం. రాబోయేటువంటి రోజుల్లో డిఫెన్స్ ఏరోస్పేస్ సంబంధించినటువంటి ఎక్సలెన్స్ సెంటర్ను దాన్ని ఏర్పాటు చేయాలనేది ఒక నిర్ణయం తీసుకున్నారు. DRDO ఆధ్వర్యంలో ఏరోస్పేస్ అలాగే డిఫెన్స్కి సంబంధించినటువంటి ఒక ఎక్సలెంట్ సెంటర్ని ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేసి దాని ద్వారా రాబోయేటువంటి రోజుల్లో భారతదేశానికి అవసరమైనటువంటి రక్షణ, అంతరిక్షానికి సంబంధించినటువంటి పరికరాలను తయారు చేయడానికి సన్నద్ధమవుతున్నారు. ఇదే డిఫెన్స్ ఏరోస్పేస్ 4.0 ప్రాజెక్ట్. దీనికి 1,00,000 కోట్లను సేకరించడాన్ని టార్గెట్గా పెట్టుకున్నారు. రివ్యూ సమావేశంలో అదే చెప్పారు. రాబోయేటువంటి 5 ఏళ్లలో 50 నుంచి 1,00,000 కోట్లు పెట్టుబడులు పెట్టించాలి ఈ రంగంలో అని చెప్పి చెప్పారు. చంద్రబాబు గారు ఎప్పుడు కూడా ఇన్నోవేషన్ అటువైపు వెళ్తూ ఉంటారు. టెక్నాలజీలో హై లెవెల్ థింకింగ్లో ఉంటారు ఆయన. అందుకే ఆయన హైటెక్ ముఖ్యమంత్రి అనేవాళ్ళు తొలి రోజుల్లో. అప్పట్లో ఆ హైటెక్ ముఖ్యమంత్రి అనేటువంటి ప్రచారమే ఆయనకి ప్రతికూలంగా మారింది. కానీ ఇప్పుడు అదే ఆయనకి అడ్వాంటేజ్ అయ్యింది. అవసరాలని, పరిసరాలని, పరిస్థితుల్ని అన్నిటినీ సమీక్షించుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు ఒక నిర్ణయం తీసుకుంటారు. ప్రస్తుతం IT రంగం మరో పుంతలు దొక్కుతుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వైపు వెళ్ళిపోతుంది. ఇప్పటి వరకు మనం చూసినటువంటి సేవా రంగం ఒక ఎత్తు అయితే, చూడబోయేది మరొక ఎత్తు. మరో ప్రపంచాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సృష్టించబోతుంది అని చెప్పి ఆయన చెప్తున్నారు. అందుకే ఆయన ఇప్పుడు AI వైపు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వైపు ఆయన అడుగులు వేస్తున్నారు. చాలా వేగంగా అడుగులు వేస్తున్నారు. క్వాంటమ్ కంప్యూటింగ్ దిశగా వెళ్తూ ఉన్నారు.
అంతేకాదు, దానికి అనుగుణంగా డిఫెన్స్ ఏరోస్పేస్ వైపు వెళ్తున్నారు. అంటే ఆకాశాన్ని హద్దుగా పెట్టుకున్నారు, అంతరిక్షాన్ని హద్దుగా పెట్టుకున్నారు. అలాగే రక్షణ ఉత్పత్తులు ఎగుమతులు భారతదేశంలో ఇప్పుడు పెరిగాయి. ఆపరేషన్ సింధూర్ తర్వాత భారతదేశం తయారు చేసినటువంటి యుద్ధ పరికరాలకి ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ పెరిగింది. దాదాపు 40% ఎగుమతులు జరుగుతూ ఉన్నాయి, ఎగుమతులు పెరిగాయి 40% ఆపరేషన్ సింధూర్ తర్వాత భారతదేశానికి అనేది అఫీషియల్ న్యూస్. అంటే భారతదేశానికి సంబంధించిన రక్షణ ఉత్పత్తులు వాటికి డిమాండ్ పెరిగింది ఆపరేషన్ సింధూర్ తర్వాత. కారణం పాకిస్తాన్కి చైనా సరఫరా చేసినటువంటి విమానాలు, డ్రోన్స్, మిజైల్స్, అలాగే అమెరికా పాకిస్తాన్కి ఇచ్చినటువంటి డ్రోన్స్, మిజైల్స్ అవన్నీ ఫెయిల్ అయిపోయాయి. భారత్ ఆపరేషన్ సింధూర్ క్రమంలో స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసినటువంటి పరికరాలనే ఎక్కువగా ఉపయోగించింది, మిజైల్స్ అన్నింటినీ కూడా. ఒక్క S-400 అనేటువంటి రాడార్ తప్ప మిగతా అన్నీ కూడా ఆపరేషన్ సింధూర్లో స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసినటువంటి యుద్ధ పరికరాలనే భారత ఆర్మీ ఉపయోగించింది, సక్సెస్ అయ్యింది. అందుకే ప్రపంచవ్యాప్తంగా ఆపరేషన్ సింధూర్ గురించి తెలియజేసేటువంటి ప్రయత్నం చేశారు. ప్రత్యేకమైనటువంటి 7 టీములను పంపించి ప్రపంచవ్యాప్తంగా ఆపరేషన్ సింధూర్లో భాగంగా స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసినటువంటి రక్షణ ఉత్పత్తులు ఎంత విజయవంతంగా ఉన్నాయో తెలియజేశారు. దాంతో 40% ఎగుమతులు పెరిగాయి, 40% ఆర్డర్స్ వచ్చాయి ఇప్పుడు ఎగుమతులు సంబంధించిన ఆర్డర్స్ భారతదేశానికి. అందుకే రాబోయేటువంటి రోజుల్లో డిఫెన్స్ ఏరోస్పేస్కి సంబంధించినటువంటి ఉత్పత్తుల డిమాండ్ ప్రపంచవ్యాప్తంగా ఎక్కువగా ఉంటుందని చెప్పి భారతదేశం గ్రహించింది. ఆ దిశగా మేక్ ఇన్ ఇండియా ప్రోగ్రాంలో భాగంగా తయారీ రంగంలో స్పీడ్గా వెళ్తుంది. దాన్ని అందిపుచ్చుకునేదానికి చంద్రబాబు నాయుడు గారు అంతరిక్షం వైపు చూస్తున్నారు. రాబోయే రోజుల్లో అంతరిక్షంలో ఏం జరుగుతుందో ఆయన విజువలైజ్ చేశారు. ఇప్పటికే స్పేస్లోకి వెళ్తున్నటువంటి వాళ్ళ సంఖ్య పెరుగుతుంది, స్పేస్లోకి వెళ్తున్నారు, అంతరిక్షంలో నివాసాలు ఏర్పాటు చేసుకునే దిశగా ఆలోచిస్తున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఏ స్థాయిలో ప్రపంచం మారిపోతుందో ఆయన ఊహిస్తూ ఉన్నారు. అందుకే రాబోయేటువంటి రోజుల్లో అంతరిక్షం అలాగే రక్షణ ఉత్పత్తులు ఈ రెండింటికి పెద్ద మార్కెట్ ఉంటుంది అని చెప్పి గ్రహించారు. అందుకే ఒక ఎక్సలెన్స్ సెంటర్ను ఏర్పాటు చేయాలి ఆంధ్రప్రదేశ్లో అని నిర్ణయం తీసుకున్నారు. మిసైల్ని ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ప్రాంతంలో తయారు చేయాలని చెప్పి అంటున్నారు మిజైల్ని. అలాగే కర్నూలులో డ్రోన్స్ని తయారు చేయాలి అని చెప్పి ప్లాన్ చేస్తూ ఉన్నారు. రక్షణ ఉత్పత్తులకు సంబంధించి కొన్ని కొన్ని ప్రాంతాలను కూడా ఆయన సజెస్ట్ చేశారు. నేవీకి సంబంధించిన ఉత్పత్తుల్ని శ్రీకాకుళం ప్రాంతంలో తయారు చేయాలని, అక్కడ ఒక క్లస్టర్ని ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయించారు. రివ్యూ మీటింగ్లో పెట్టారు. దొనకొండ దగ్గర మిసైల్ రెడీ కాబోతుంది రాబోయే రోజుల్లో. ప్రకాశం జిల్లా దొనకొండ, అక్కడ మిసైల్ తయారు కాబోతుంది, దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేయండి, పెట్టుబడులు సేకరించండి, కంపెనీలను ఆహ్వానించండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు రివ్యూ మీటింగ్లో చెప్పారు. కర్నూలులో డ్రోన్స్, అలాగే డ్రోన్స్తో ఏ విధంగా యుద్ధం చేశారో మనం చూసాం. పాకిస్తాన్ ఇండియా మధ్య జరిగినటువంటి యుద్ధంలో ఆపరేషన్ సింధూర్ క్రమంలో, అలాగే ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య కూడా డ్రోన్స్ యుద్ధం ఎలా జరిగిందో చూస్తున్నాం మనం. ఉక్రెయిన్ రష్యా మధ్య డ్రోన్స్ యుద్ధం ఎలా జరిగిందో మనం చూసాం. సో ఇవన్నీ కూడా కర్నూలులో తయారు కాబోతున్నాయి పరికరాలు రాబోయే రోజుల్లో. యుద్ధ పరికరాలన్నీ కూడా కర్నూలులో ఈ డ్రోన్స్ రూపంలో తయారు కాబోతున్నాయి. అసలైనటువంటి మిసైల్ దొనకొండలో తయారు కాబోతుంది. దాని మేరకు నిర్ణయాలు తీసుకున్నారు. అలాగే తిరుపతిలో రీసెర్చ్ సెంటర్ను పెట్టబోతున్నారు. రక్షణ ఏరోస్పేస్కి సంబంధించినటువంటి రీసెర్చ్ సెంటర్ని పెట్టాలి అని చెప్పి ప్లాన్ చేస్తున్నారు. ఇలా 4 ప్రాంతాల్లో, అక్కడేమో నావెల్ ఉత్పత్తులు శ్రీకాకుళం ఏరియాలో, కర్నూలు ఏరియాలో డ్రోన్స్, ప్రకాశం జిల్లా దొనకొండలోనేమో మిజైల్ రీసెర్చ్ సెంటర్లేమో తిరుపతి, ఇలా పెట్టడం ద్వారా పెద్ద ఎత్తున పెట్టుబడులను సేకరించాలి అనేటువంటి ఆలోచన చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో దీనికి సంబంధించిన మార్కెట్ హై ఎండ్లో ఉండబోతుందని చెప్పి ఆయన ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. సేవా రంగానికి సంబంధించినటువంటి ఉత్పత్తుల ఎగుమతుల్లో ఎంత విజయాన్ని సాధించామో రాబోయేటువంటి రోజుల్లో రక్షణ ఏరోస్పేస్కు సంబంధించినటువంటి ఉత్పత్తులను తయారు చేయడం ద్వారా అంతే లాభం పొందొచ్చు అని చెప్పి ఆయన ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వికసిత్ భారత్ దిశగా 2047ని పెట్టుకున్నారు నరేంద్ర మోడీ గారు. వికసిత్ ఆంధ్రప్రదేశ్ దిశగా చంద్రబాబు నాయుడు గారు అడుగులు వేస్తున్నటువంటి క్రమంలో భారతదేశానికి వచ్చేటువంటి రక్షణ ఏరోస్పేస్ ఉత్పత్తుల ఆర్డర్స్ని ఆంధ్రప్రదేశ్ చేజిక్కించుకొని ఆంధ్రప్రదేశ్ నుంచి అవన్నీ తయారు కావాలని చెప్పి ఆయన ప్లాన్ చేస్తున్నారు. రాబోయే రోజుల్లో 1,00,000 కోట్ల పెట్టుబడితో ప్రాథమికంగా ఆయన వీటన్నిటినీ ఏర్పాటు చేయబోతున్నారు, ఫౌండేషన్స్ వేయబోతున్నారు. సో చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన ఇప్పుడు అంతరిక్షం మీద పడింది. అది పెద్ద బిజినెస్ మార్కెట్గా కాబోతుంది రాబోయేటువంటి రోజుల్లో అని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అలాంటి అవసరాల్ని, అలాంటి అవకాశాలని ఫుల్ఫిల్ చేసేదానికి ఆ బాధ్యతల్ని DRDO మాజీ చైర్మన్, ప్రస్తుతం ఏరోస్పేస్ రక్షణ సలహాదారుగా ఉన్నారు ఆంధ్రప్రదేశ్కి సతీష్ రెడ్డి, ఆయనకి బాధ్యతలను అప్పచెప్పారు. ఆయన ఈ టార్గెట్ని నెరవేర్చే దిశగా అడుగులు వేస్తున్నారు. అడుగులు వెయ్యాలని చెప్పి చంద్రబాబు గారు ఆదేశించినటువంటి క్రమంలో చంద్రబాబు గారి యొక్క లక్ష్యం ఎలా ఉంది, అది నెరవేరేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.